ఇప్పుడు అలా డాడీకి ఎట్లయినా సర్ప్రైజ్ చేద్దామని చెప్పి మేము ఇంటి దాకా వచ్చినాం. చూపి.
నాన్న నువ్వు నా ప్రాణం అని.
ఏం టాటో వేయించిరా?
అరే చిన్నపిల్ల టాటూలు. అరే
ఇది చూపి, బేబీ ఏం చూపి.
ఆహా,
అరే నువ్వు ఎందుకు వేయించినావా?
ఆడేసుకుంటా వేసుకుంటా అని సావు.
అరే ఎవరు ఎవరు?
నా డాడీ
ఏయో నా ఫోటో వేసుకుండు.
నా డాడీ అంట.
వేపిస్తారా ఏంది?
ఏం కాదన్నా, ఉప్పని ఇట్లుంటేనే మస్తు అవుతాడు ఆడు పెద్ద.
ఏం కాదేంది?
లేకపోతే మళ్ళీ గలీజ్ గలీజ్ అవుతాడు.
ఏం ఎంత అయిపోయినాక వానికి ఏమన్నా దానికుంటే ఎట్లుంటుందా? తెలివి ఉండాలా నీకు కొంచెమైనా?
అన్న నువ్వు ఇంత కూడా మెచ్చుకుంటలేవేందన్నా అని ఇంతనైనా మెచ్చుకో పాపం వాడు. అగో
ఇంతైనా వేసుకో. ఎందుకు వేసుకున్నావు?
వేసుకోను ఇంకోసారి నాకు చూస్తా.
ఏది అది తుడిస్తే పోదా?
పోదు పోదు.
అది టాటో వేపిస్తారా చిన్న పూర్వంతో?
అరే ఆడు బతిమలాడినా నా డాడీకి సర్ప్రైజ్ ఇస్తా, నువ్వు సర్ప్రైజ్ అవుతావేమో అనుకుంటే నువ్వు మా మీద వాడు ఏడుస్తున్నావు, నేనేం చేయాలి?
అరే కొంచెమైనా ఉండాలా నీకు? ఉండాలా తెలివి? మంచివాగా ఆడిదివావా, నీకు అంతా తెలివి లేదా? బర్రె ఉబ్బినట్టు ఉబ్బుతున్నావు, తెలివి కూడా ఉబ్బాలా అట్లనే. అర్థమైందా?
అరే తిప్పించినావు
ఆయనకి ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ ఏమైనా అయితే ఏంది బాధ్యత? సారీ దా, సారీ దా, సారీ సారీ బేటా, సారీ సారీ.
పెద్ద వేస్ట్.
Welcome back to Pareshan Irfan. ఈరోజు అంటే మనం ఏం చేద్దాం? నా డాడీ మీద సర్ప్రైజ్ చేద్దాం.
ఊపిరి ఆగుతుందిరా అంతగానం చేసి.
ఏం రా ఏమి ఇస్తున్నావు మీ డాడీకి? ఏమి ఇస్తున్నావు?
ఏమి ఇస్తున్నావు?
కృష్ణ
సో గాయ్స్ ఈడైతే నా డాడీకి అయితే గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను అనమాట.
గిఫ్ట్ కాదు, నిన్ను ఎత్తుకో. చెప్పురా ఏం చేద్దాం?
ఏం గిఫ్ట్?
ఏం గిఫ్ట్ ఇస్తావు మీ డాడీకి?
ఈరోజు తాత వేసుకుంటా.
టాటూ వేసుకుంటాడంట. ఏమో టాటూ వేసుకుంటావురా నువ్వు?
ఏ కొడతారా మీ డాడీ?
చిన్నగా ఉన్నావురా, కొడతాడు మీ డాడీ.
ఏ కొత్తరు ఆ చూసుకుంటా.
నువ్వు చూసుకుంటావు మళ్ళీ ఏమన్నా అయితే? ఆడు మళ్ళీ పోమా?
ఉన్నాయా పైసలు? ఉన్నాయా జోబులా?
తాత చూడు ఉన్నాయి తూబరా
ఏడున్నాయి?
మనమైతే టాటూ స్టూడియో పోయి irfan గాడు అంట వాళ్ళ డాడీ ఫోటో టాటూ వేయించుకుంటాడు అంట. వాళ్ళ డాడీ ఎట్లా సర్ప్రైజ్ అవుతాడో ఫస్ట్ టాటూ అయితే వేసుకుంటే ఈయన ఎన్ని ఇస్తాడో మనకు తెలియదు. ఫస్ట్ టాటూ వేసుకోనికి అయితే వాళ్ళ టాటూ స్టూడియోకి అయితే పోదాం నాడు. సో గాయస్ మా ఫ్రెండ్ వాళ్ళ టాటూ స్టూడియోకి అయితే వచ్చిన హ్యాబిట్స్లో అయితే ఉంది.
పోదాం
మనమైతే ఓ మారా లోపలికి పక్కా సర్ప్రైజ్ ఇస్తావా?
పోదాం.
అరే మీ మీ డాడీ ఏమన్నా అంటే మాకు తెలియదురా, మేము ముందే చెప్తున్నాం.
అరే నా డాడీ మంచిగా రా భయ్యా. మా డాడీకి సర్ప్రైజ్ చేయాలా తాతతోని.
దీంతో మీ డాడీ ఎవరు?
డాడీ imran Anna.
Imran Anna.
వేసుకుంటా వేసుకోరా టాటా ఏంది మాకు ఈ లొల్లి? వేసుకుంటా వేసుకోవా?
వేసుకో వేసుకో వేసుకో, అయిపోతుంది జల్ది జల్ది అయిపోతుందా?
వేసుకో నాకే
तुम तुम्हारा डैडी का नाम क्या बोल के सर्च करना है इसमें?
imran Anna.
Spelling बोलो।
స్పెల్లింగ్ imran Anna tattoo tattoo
हम्म imran Anna
Imran tattoo. అరే irfan గట్టిగా మాట్లాడు.
imran Anna tattoo.
इनो है तुम्हारे डैडी पक्का?
How అవు
అక్క ఈయన నేవతే, ఈయన నేవతే, ఈయన కాదు,
సో సత్యమే సత్యమే.
అరే ఆ నిల్చోబెట్టరా
అదే
ఈయన కాదు,
బాబు, కుర్చీ చేయడానికి కిందికి.
ఆయననే.
పక్కా ఈయననేనా?
పక్క ఆయననే. పక్క ఆయననే.
ఎవరు ఈయననా? ఒకసారి అవాజీ.
ఆయన imran కాదని పిచ్చోడు, మీకు తెలియదు.
ఈయన ఇమ్రాన్ కాదు.
అవును, వీరే వీరు వేస్పెలో ఒకరు కూడా సిరుసరం లేదు.
ఎవరు?
ఇంకో ఉంటే మంచిగా ఉంటుండే. ఏమనరా టాటూ అన్న లేట్ అవుతుందన్న.
తాతయ్య నా లేట్ అవుతుంది.
మళ్ళా బిర్యానీ తెప్పి అన్న.
రిక్వెస్ట్ చేయరా అన్న వేస్తాడు.
ఢిల్లీ
ఉర్రు తెయ్యం ప్రేమతో చెప్పు,
ఢిల్లీ
ప్రేమతోని.
ప్లీజ్ అన్న
దగ్గర పోయి కాఫీ
ప్లీజ్ అన్న, లవ్ you అన్న,
లవ్ you అన్న.
లవ్ you two అన్న.
కాదు
thank you so much అన్న.
కదా కూర్చోదాయి అయిపోతుంది టాటూ.
నువ్వు వేసుకున్నావు అంటే డైరెక్ట్ మీ డాడీ కాడికి పట్టుకోవాలి, సర్ప్రైజ్ మీ డాడీకి. కూర్చో ఒక దగ్గర కూర్చో, డాడీ వేసేస్తాడు అన్న నీకు.
ఇగో ఇది పట్టుకో, అప్పటి వరకు నువ్వు మాట్లాడతారా? నన్ను तुम इधर ही बैठो, इधर आओ, बाजू में बैठो.
తీసుకురా అది తెలిసే గుర్రాలు రా ఇటు రా. అరే అని అని పంపి ఇట్లా చేసి ఇట్లా ఉర్రా మాట్లాడవా?
ఎందుకు కదా
పండుగ కాదని
చాక్లెట్ ఇవ్వాలా నీకు? ఎందుకు తినొచ్చు కదా.
అయిపోయిందా? irfan నవ్వుతుండా?
ఏమైందిరా సుధీతోనే ఏ ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు.
అలా నవ్వుతుండా?
వీడియోలో మస్తు వచ్చింది.
ఇంకెందుకురా గుర్తు ఏంది
అక్కడ నా ఫోన్ ఉంది.
नाम लिखना, दिल डालना.
దిల్
अच्छा बड़ा होना छोटा होना?
బడా
తెలిసే పడవనా
कितना बड़ा होना? इतना बड़ा होना,
నీ చెయ్యి ఉన్నది ఇంత కదా.
ఓలా
इतना.
ఎట్లా ఉంది యూపీ అందరికి?
చూపి ఒకసారి, ఒకసారి చూపి irfan.
అందరు యూపీరా?
వావ్.
అడిగే సర్ప్రైజ్ తెలుసా అనుసరం
సో చూసిరా మేమైతే ఇప్పుడు వచ్చేసినాం. పొద్దుగాల పోయినాం. మేమురా పొద్దున్న నుంచి తెప్పించుకుంటున్నారా టాటోను? పొద్దున పోయినప్పుడు అలా డాడీకి ఎట్లయినా సర్ప్రైజ్ చేద్దామని చెప్పి మేము ఇంటి దాకా వచ్చినాం. అరే ఇమ్రాన్ అని పిలుచుకురా పోరా, ఇంట్లో వండుకుంటాడు. చూపి ఒకసారి అందరికీ టాటో చూపి ఎట్లుంది చూపి
మస్తుంది.
బటన్
చూపి
నాన్న నువ్వు నా ప్రాణం అని నా సరిపో.
మంచిగా కూర్చో, పప్ప రాగానే మంచిగా చూపి సర్ప్రైజ్ చూపి సరేనా?
డాడీ ఒక సర్ప్రైజ్.
చెప్పురా భయ్.
వేస్తాం రా.
అరే వచ్చేసిండ్రా వీడా, ఓ పప్పు వచ్చేసిండ్రా.
మీ డాడీ వచ్చారు, వచ్చారు వచ్చారు మీ డాడీ వచ్చారు.
దాచిపెట్టు దాచిపెట్టు అది నించో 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 దాచిపెట్టు దాచిపెట్టు.
కళ్ళు మూసుకో, ఒక సర్ప్రైజ్.
ఏం కళ్ళు మూసుకోవాలి?
కళ్ళు మూసుకో దాన్ని.
కళ్ళు మూసుకోనా ఫస్ట్, కళ్ళు మూసుకుంటే చెప్తున్నాడు.
కళ్ళు మూసుకోవాలా? ఏంది చెప్పు, ఏంది చెప్పు, ఏం సర్ప్రైజ్?
నీ సర్ప్రైజ్,
ఈడ నించో హైట్ హైట్ చెట్టు కాడ.
ఏం
నీకు సర్ప్రైజ్,
ఏం సర్ప్రైజ్?
నాడు రాత్రి అంతా ప్లాన్ చేసి పొద్దుగాల వచ్చి సర్ప్రైజ్ ఒకటి చెప్పినా నాకు, నువ్వు నమ్మవా చెప్తే.
ఏం సర్ప్రైజ్ ఏంది చెప్పు.
తాత సర్ప్రైజ్,
అరే చెప్పొద్దురా, ఏ తెలియదు నాకు.
ఏంది టాటూ సర్ప్రైజా? ఏం ఏంద్రా
తాత సర్ప్రైజ్
అరే చెప్పొద్దురా,
అదేరా, ఏం టాటూ సర్ప్రైజ్ చూపి. ఏం టాటూ ఏం టాటో వేయించిరా?
చూపిస్తా.
అరే చిన్నపిల్ల టాటూలు. అరే
ఇది చూపి, రేపి ఏం చూపి.
ఆహా
అరే నువ్వు ఎందుకు వేయించినావా?
అరే ఎవరు ఆయన?
ఆడేసుకుంటా వేసుకుంటా అని సావు.
ఎవరు?
నా డాడీ
ఏయో నా ఫోటో వేసుకుండు,
నా డాడీ అంట.
అదే వేయించినావు
ఓరేపించుకుర్రా ఇప్పుడు అందరు ఇగో జర్రురా జరుగు. ఓరేపించుకుర్రు ఓరేపించుకుర్రా టాటో.
ఈడనే వేయించాను.
ఏంద్రా చెప్పు, మంచివా అరా నువ్వు? అసలు కొంచెం తెలివి ఉందా అరా నీకు? చిన్నపిల్లలకు అదే వేస్తావు అరా నువ్వు? కొంచెం తెలివి ఉందా అరా నీకు?
అనాడు ప్రేమతో వేయించుకుంటే గట్లా చేస్తున్నాయేమో అంతగానం చేసుకుంటే ఇంత అది చేస్తున్నాయి నాన్న.
ఏం ప్రేమతో రా, ఏమంతగానం?
ఆడు ప్రేమతో వేయించుకుంటే వాడు వేయించుకుంటా అన్నా నీ ఫోటో ఈడ
అరే మేం నీకు మా తెలివి లేదా అది కొంచెమైనా?
నిన్ను తిడుతున్నాయిందిరా భయ్, చెప్పే డైరెక్ట్.
ఏం చెప్పాయి నీకు ఉండాలా?
ఆమా
నువ్వు తీసుకో వేయించినావు కదా అది.
అరే ఏమవుతుంది అన్న దాంట్లో ఏమన్నా ఉందా?
ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే ఏం చేస్తావు? టాటూ ఎవరైనా వేపిస్తారా ఏంది?
ఏం కాదన్నా, ఉప్పని ఇట్లా ఉంటేనే మస్తు అవుతాడు ఆడు పెద్ద లేకపోతే మళ్ళీ గలీజ్ గలీజ్ అవుతాడు.
ఏం కాదేంది? ఏం ఎంత అయిపోయినాక వానికి ఏమైనా దానికుంటే ఎట్లుంటుందా? తెలివి ఉండాలా నీకు కొంచెమైనా?
అన్న నువ్వు ఇంత కూడా మెచ్చుకుంటలేవేందన్నా? అని ఇంతనైనా మెచ్చుకో పాపం ఆడు. అగో
ఇంతైనా వేసుకో, ఎందుకు వేసుకున్నావు?
వేసుకోను ఇంకోసారి నాకు చూస్తా.
అది పోదాది
ఏది
పోదు
పోదు చేసినాక పోదు.
అది తుడిస్తే పోదా, అది టాటూ వేపిస్తారా చిన్న పూర్వంతో?
అరే ఆడు బతిమలాడినా నా డాడీకి సర్ప్రైజ్ ఇస్తా, నువ్వు సర్ప్రైజ్ అవుతావేమో అనుకుంటే నువ్వు మా మీద వాడు ఏడుస్తున్నావు, నేనేం చేయాలి?
అరే కొంచెమైనా ఉండాలా నీకు?
అది పోదు.
ఆ నొప్పి కాదా వానికి? అట్లా వేయించినావు ఏంది నువ్వు?
అరే ఏం కాదన్నా, ఏం కాదు, మళ్ళా నువ్వే అదవుతున్నావు.
ఏం కాదేంది పిక్చర్ లెక్కలు చేస్తావు అది. ఇగో ఎట్లా వేయించిండు చూడు, ఇగో టాటో, ఇగో ఇగో.
టాటూ రిమూవ్ చేపిద్దాం నాన్న. రిమూవ్ టాటూ రిమూవ్ ఉంటుంది అన్న మిషన్ అది.
అరే చిన్న పూర్వానికి ఓన్కి వేయాలా ఓన్కి వేయదా? అంత తెలివి లేదా అవా నీకు?
అరే అన్న ఆడు ప్రేమతో ఆడు చేయించుకుంటే నేనేం చేయాలి చెప్పు?
ఏ నాడు ఓ ఏం వేపియాలా? వాడు వేయించుకున్నా అంటే ఏం చెప్పాలా? అరే వానికి ఉండాలా కొంచెమైనా? లైట్ తీసుకోవా అంటే నువ్వు వానికి ఇంకా చెడగొట్టేస్తున్నావు నువ్వు వానికి.
చెడిపోనికి ఏముందన్నా, ఆడు అట్లనే ఉంటాడు, అట్లనే వేసుకున్నాడు, ఇంకేంది?
ఏం వేసుకుంటాడు? తుమ్ బోలే, నువ్వు చెప్పినావా వేసుకోమని? నువ్వు మళ్ళా ఓవర్ తీసుకోయారు, ఓవర్ తీసుకోయారు నీకు?
ఆయన అట్లా భయంలో పెడితే చెప్తాడా?
ఓవర్ ఓవర్ వేయించారు, ఎందుకు వేయించుకున్నావు? మంచివా గాడిదివా?
నువ్వు నన్ను అంటావేమన్నా?
అరే పప్పా గంగకి ఏమనకు.
ఏమనకేంది?
అవునంట,
అవును
ఏం అలవాటు చేసుకున్నావు కొత్త కొత్త?
అవును.
ఏం చెప్తలే నువ్వు అది ఇది అని చెప్పంగానే హీరో అయిపోతున్నావు ఇది.
వెళ్ళిపోతున్నాడు,
అర్థం ఇంట్లో పోయి బతిమలాడదాం దా. ఎప్పుడు ఆ ప్రాంక్ అని చెప్దాం, లేకపోతే లాస్ట్కి దా
సీరియస్ అయిపోతున్నాడు అన్న.
నాడు. అరే నువ్వు ఏదో ఒకటి మాట్లాడితే అవుతుందిరా బే irfan, నువ్వు నన్ను ఉరికిస్తే ఏమొస్తుంది చెప్పు నీకు?
ఏమైంది?
లోపల పోయి మంచిగా బతిమలాడదాం, పప్ప ఇగో సర్ప్రైజ్ చూడు అని చెప్దాము.
ఈ ఒక్కసారి వదిలే పప్పా, సారీ అని చెప్పి ఈ రిక్వెస్ట్గా అడుగు.
చెప్పినాక ఆయనకు కూడా అర్థమవుతుంది. అరే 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 పోయి అడుగుదాం రా బే నడు.
అరే వద్దు బాయ్, మా డాడీ గరం అవుతుండు.
అరే గరం అవుతున్నట్టే నువ్వు మాట్లాడాలి కదరా, నువ్వు మాట్లాడితేనే అవుతుంది ఏదో ఒకటి.
నువ్వు మంచిగా మాట్లాడి ప్రేమతో మాట్లాడు.
సరే
సారీ పాప, ఇంకెప్పుడు.
ఇర్ఫాన్ వచ్చింది.
సారీ పప్పా.
క్యా సారీ? ఎందుకు సారీ చెప్పు? వేయించుకున్నావు ఎందుకు? ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ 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 రా అన్న, ఇక్కడ రా, ఇక్కడ రా, చలో ఇక్కడ రా, అడుగుదాం వాళ్ళకి, వాళ్ళకి చెప్పి సారే ఇక్కడ రండి రా మీరు, ఇక్కడ రండి. మీ మీ చేతులు చూపిర్రా, మీ చేతులకి ఏమన్నా టాటోలు ఉన్నాయారా?
నీ చేయి చూపి.
నీ చేయి చూపి. ఇగో నా టాటో వేసుకోండి. ఇగో వానికి ఉండాలా తెలివి? మంచివాగా ఆడదివావా, నీకు అంతా తెలివి లేదా? బర్రె ఉబ్బినట్టు ఉబ్బుతున్నావు, తెలివి కూడా ఉబ్బాలా అట్లనే, అర్థమైందా?
అరే తిప్పించినావు
ఆయనకి ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ ఏమన్నా అయితే ఏంది బాధ్యత ఏంది? ఎందుకు వేయించుకున్నావు? నువ్వే వేపినావట వేయించుకోమని. మళ్ళా నోరుందిగా, నోరుతో మాట్లాడు, చెప్పు. ముమ్మమ్మ కాదు చెప్పు.
చెప్పురా బాయ్, నువ్వే తీసుకున్నావా?
నువ్వే తీసుకోయినావా? నువ్వు తీసుకోయినావా? మరి నీ పేరు చెప్తుంది కదా మళ్ళా.
నా వీడియో మొత్తం ఉంది కదా, అలా చూడు ఒకసారి ఓడాడిగిండో.
ఎవరు అడిగిరు ఇక్కడ వీడియో చూస్తా, వీడియో చూస్తే తెలుస్తుంది.
ప్రూఫ్ ఉందా?
వీడియో చూడాలా? వీడియో చూడాలా? ఎవరు చెప్పిరు? ఈమె ఎవరు?
దోయ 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 దోయ
రోయా రోయా జోయా. ఇట్లా మాట్లాడుతున్నావు మళ్ళీ, అట్లా మాట్లాడనీకి ఏమవుతుంది మళ్ళా నీకు? ఇప్పుడు గట్టిగా మాట్లాడుతున్నావు. అరే చెప్పుర్రా బాయ్, టాటో వేయించుకోవడం కరెక్టా?
నో కాదన్న.
నో
ఇర్ఫాన్, నీ దోస్తులు కూడా సపోర్ట్ చేస్తలేరు.
ఏంది మళ్ళీ మీ దోస్తులే చెప్తుర్రా, చెప్పు వాళ్ళకి. ఓడిది రాంగ్
irfan the wrong.
వింటున్నావా? ఏమన్నారు? ఓడిది రాంగ్ అని. వాళ్ళది రాంగా? వాళ్ళే వేయించుకురా.
అరే నీ దోస్తులే సపోర్ట్ చేస్తలేరు నీకు.
నా ఓని అన్న ఒక్కసారికి అర్థం చేసుకో.
ఏం పోనీ, ఏం నీకు ఉండాలా కొంచెమేనా? ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అయితే అసలు ఏంది? దేంతోనే వేసిర్రు ఇది? దేంతోనే వేసిర్రు? కనిపిస్తలేదు దాంట్లో, కనిపిస్తుందా? దేని కలర్తో వేసిర్రా? పోదా ఇది?
నొప్పి అయిందా నీకు వేసేటప్పుడు?
నొప్పి అయిందా?
నొప్పి కాలేదంటున్నా.
పెన్తోనే వేసిర్రా ఏంది? పెన్నా? ఇంకా చెప్పురా, అది చెప్పురా, సీరియస్ చెప్పు. అది పెన్తోనే వేసిరా?
ఏ పెన్నది నువ్వు ఒకటే దాంట్లో అంటున్నావు.
పప్పని ప్రాంక్ చేస్తున్నావు? అందుకే నేనే ప్రాంక్ చేసిన నీ మీద, నాకు తెలుసు పెన్తోనే వేసిరని, కావాల్సని నీకు ప్రాంక్ చేసిన నేను, తిట్టినా.
బాయ్.
భయపడ్డా? భయపడ్డాడట.
పడవరా?
చూసినా అట్లా ఉంటుంది. ఒక చిన్న జట్కా నువ్వు చెప్పినావు కదా మా ఓన్ మీద ప్రాంక్ చేయి ప్రాంక్ చేయి అన్నావు కదా, ఇక చిన్న దెబ్బ కాదు అయినా కానీ thank you thank you Irfan, వేసుకున్నందుకు thank you so much.
అరే తిట్టిందంతా తిట్టుతా.
జల్దీ.
Sorry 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 వాడు వినడిగా.
ఏ పప్పి పప్పి అని ఇస్తాడు, పప్పి అన్న.
Sorry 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 sorry.
తిట్టిందంతా తిట్టిండ్రా.
అరే ప్రాంక్ బేటా. ఆడు విన్నాడు ఇప్పుడు ఇప్పుడు ఆడు వాడు అగో అగో వాడు విన్నాడిగా.
ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు.
ఇక్కడ రా ఇక్కడ రా.
సారీ చెప్పిండు కదా అరే
సారీ సారీ సారీ. వాడు విన్నాడు, ఆడు సర్కిట్ అయిపోతాడు ఇప్పుడు. అప్పటికెళ్ళి ఎట్లున్నాడు ఇప్పుడు సర్కిట్. ఇక్కడ రా. సారీ అన్న, Sorry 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 sorry.
సారీ.
అరే అట్లా ఏదో అమ్మ బేటా sorry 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 sorry
అరే తిట్టినంత తిట్టి సారీ అంటున్నాడు.
sorry sorry beta, please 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 sorry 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 sorry.
అరే Irfan అందరి ముందు అరే రోడ్డు మీద ఇజ్జత్ తీసిండ్రా అరే
అరే అరే సరే అరే మా irfan ఆడే కరెక్ట్. అరే సారీ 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 అన్న, సారీ. అరే ఇక్కడ
అరే irfan, అరే కదా, అరే irfan irfan
ఆడినాడు ఈనాడు
అరే ఏ వద్దురా, రాత్రి అంతా మాట్లాడు.
irfan రోడ్డు మీద ఇజ్జత్ తీసిండ్రా నీది బయట.
ఈనాడు
టైం కాస్త బ్యాడ్ అయితే కే ర్యాంప్ రా.
ఇక వీడే తిట్టు మనడు. నీకు ఎట్లయితే వేయించిండో అట్లనే తిప్పిమని చెప్పిండు.
నన్ను తిట్టడాడు.
సారీ. అరే ఏమ్రా మీరు, ఏమ్రా మీరు,
అరే ఇల్లు కూడా మీకు సపోర్ట్ చేయలే.
వెళ్ళిపోండి.
మీరు వెళ్ళిపోరు, సపోర్ట్ చేయలేం కదా, పోర్రి.
జోయాని కూడా పంపించాలా?
ఆ ఆ
జోయాని వద్దా? జోయా కూడా
ఆ
జోయా ఇక్కడ రా బేటా, పో, నువ్వు వద్దు, జోయాని పెంచుకుంటావు పో. అరే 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 నువ్వు వద్దు, వెళ్ళిపో పో పో. జోయా ఆజావ్ ఆజావ్ జోయా అయ్యా.
జోయా
అరే అరే సారీ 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 ఇగో ఇగో ఇట్లా నేర్పించు డాడీని కొట్టుమని ఇట్లా నేర్పించిండు.
నేర్పేలే ఇది నాకు తెలియదు.
ఆ తర్వాత పని చేయి, ఆ తర్వాత పని చేయి.
జోయాని పెంచుకుంటాడంట అన్న. irfan వట్లే సాగా జోయాని పెంచుకుంటాడు.
ఇక ఇచ్చే జోయా జోయా ఇట్లా వచ్చేయి ఆజావ్.
జోయా రాజు
ఆ తర్వాత పని చేసి జోయా ఆజావ్.
అయ్యో అయ్యో దేఖ్ మామా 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 దేఖ్
irfan వస్తున్నావా లేదా నువ్వు ఇప్పుడు వస్తున్నా? అరే వద్దురా, అరే సర్కిట్ కాకు జోయా.
జోయా
అరే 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 వద్దురా, అరే వాళ్ళని ఎందుకు కొడుతున్నావురా భయ్? అరే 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 వాళ్ళని ఎందుకు కొడుతున్నావు?
కళ్ళ నీళ్ళు
గంగు అరే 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 ఎందుకు ఏమైంది ఎందుకు? సారీ ఓకే సారీ, నువ్వే నా నా బేటా.
ఏ తిరగకుర్రా ఇంతోటి.
అరే చూడండి గాయస్ ఎట్లా అలుగుతుంది కదా. Sorry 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 దా
అరే వెళ్ళిపోర్రా, తిరగకుర్రా అంతోటి.
అవునరా మిమ్మల్ని కొడుతుండ్రా.
సారీ దా సారీ సారీ బేటా సారీ సారీ. మీరు వెళ్ళిపోర్రా భయ్, మీకు కొడుతుండు పోరు. నిచ్చోలా ఆరా భయ్. irfan అంతా మంచోడు ఓడున్నాడు ఏ పోరి.
అవసరం లేదు ఇంతోటి తిరగకుర్రా.
వాడు అలిగిండు, వాడు అలిగిండు. irfan అలుగుతే ఎట్లుంటుంది ఏందనేది మీకు ఈ వీడియోలో కనిపించింది. మాట్లాడరా భయ్, ఎందుకు ఏమైంది? సారీ సారీ బోలానా? Sorry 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 sorry.
మీ మీకు తెలియదు ఒకటి, ఆడ అలిగిండంటే దేవుడు వచ్చినా మాట్లాడాడు, నేను తుల్లే చెప్తున్నా
అవునా అవునా
అంతే. ఆడు మాట్లాడాడు. ఇప్పుడు ఇమ్రాన్ ఏం చేస్తాడో చూడరు.
అరే పిచ్చోడా, ఇప్పుడు చూడు ఒక ఒక సెకండ్లో మాట్లాడుతున్నా, నా మీద ఎంత ప్రేమ ఉంది నేను చూపిస్తాను మీ అందరు. ఇప్పుడు రేపు చూడు, రేపు ఓషన్ పార్క్ పోతున్నాం, రేపు రేపు సండే ఉంది, రేపు ఓషన్ పార్క్ పోతున్నాం.
అబ్బా
irfan కూడా అన్న, irfan కూడా వస్తాడా?
ఇయ్యాల సండే
ఏ వస్తుడు irfan గాడే ప్లాన్ వేసిండు. ఇక్కడ రా బేటా, ఇక్కడ వాడే ప్లాన్ వేసిండు.
అవునా?
ఇక్కడ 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 అమ్మా, వీడు ఏమన్నాడు తెలుసా? ఓషన్ పార్క్ పోయి పోయిన తర్వాత మాట్లాడతా, ఇప్పుడు మాట్లాడు. అప్పుడు మాట్లాడతావా? గాడు పో పో మళ్ళా, కూర్చోడ కూర్చో కూర్చో పో మళ్ళా. irfan ప్లీజ్ రా భయ్, ఆడు చూసినా ఎంత హుషారు ఉన్నాడు.
అదే నువ్వు మీ డాడీ కట్టిఫా?
ప్లీజ్ రా irfan, మాట్లాడరా భయ్.
అరే మాట్లాడితే ఇజ్జత్ పోతుందిరా.
మాట్లాడు మాట్లాడతాలే. వీడు ఇప్పుడు వీడు కావాలా నేను కావాలా చెప్పు నాకు. ఇగో ఇక్కడ మైక్ లేపు, మైక్ లేపు. నేను కావాలా?
చెప్పు, నోటితో చెప్పమను, నోటితో చెప్పమను.
ఇట్లేంది క్రాస్ అవుతుంది, నోరుతో చెప్పు. నేను కావాలా గంగు కావాలా డాడీ కావాలా?
డాడీ
చూసినావా అట్లుంటది.
నువ్వు మౌంట్ అబే రేపు ఓషన్ పార్క్ నువ్వు రేపు.
ఏమొద్దు. అరే నీ దోస్తానా కట్టురా, నేను జిందగీలా మాట్లాడా.
నా పోరా బాయ్ పో, మస్తు దోస్తులు ఉన్నారు. చెప్పు చెప్పు, గట్టి గట్టి చెప్పు.
మస్తు దోశలు
ఏమేం ఏమేం చేస్తుండు నీకు, ఏమేం గలీజ్ అలవాట్లు చేస్తుండు చెప్పు, వీడియోలో చెప్పు
మలేశ్వరం చేస్తుండు,
బాయ్ చెప్పు. ఇంకేమేం చేస్తుండు చెప్పు.
మలేశ్వరం చేస్తుండు.
ఏమేమి ఏమేం చేపించిండు? టాటూ ఎవరు వేయించిండు చెప్పు.
గంగే గంగే
నువ్వు ఎప్పుడు తీసుకోయాడు?
ఇబ్బరే నాకు అబ్బగుండి తీసుకుపోయిండు.
ఓంబగున్నావు నువ్వు. ఇక రా, ఇక రా, ఇక రా.
నా దగ్గర పైసలు
పైసలు మా దగ్గర ఉన్నాయి. ఇక్కడ అటు చూ, ముఖం కూడా చూడొద్దు, మన ముఖం చూడకుండా మాట్లాడాలి. చెప్పు.
అరే ఇటు రారా, ఈ డూరియాన్తో వద్దు మనకి, ఇటు రారి.
పైసలు కూడా లేదు.
ఎవర్రా డోరీ? నువ్వురా డోరీ?
అరే నువ్వేరో పెద్ద డూరి, పోరా నాయనా, ఇటు రారా.
అరే పోరా బై పో, నువ్వే పెద్ద డోరీ పో.
ఓషన్ పార్క్ వస్తావా? ఓకేనా?
నాతోనే రావకు.
ఈయన డూరి అనుర్రా.
దురి
లేచి కొట్టేశాడు గప్ప గప్ప. ఇప్పుడు చెప్పేస్తున్నా, వాళ్ళ ఇంట్లో మీరు వచ్చి మాట్లాడుతున్నారు, అర్థమైందా?
ఏం కాదు అనుర్రా. అరే అరే కూర్చోర్రా, కూర్చోరి. ఓషన్ పార్క్ వస్తారా?
ఓషన్ పార్క్ మేము అరే మాతో వస్తారా గంగుతో వస్తారా? irfanతో వస్తారా మీతో? irfanతో వస్తారు. ఇంకేం కావాలా, ఇంకేం కావాలా? ఏడుస్తుండు.
నాకు వద్దు, వినోద్ వినోద్ అని నాతో వస్తాడు.
ఎవ్వడు నాతో వస్తారు అందరు. అరే ఇటు రారా జోయా, నువ్వు ఇటు రారా రైమాన్.
ఇక రా. నా irfanతోనే అందరు irfanతో వస్తారా?
అవును,
irfan ఓవర్ని తీసుకుపోతే
వద్దు
ఏ
వాళ్ళతో.
వద్దు, నాకు వద్దు, ఈయన వద్దు, ఈయన నువ్వు కావాలి.
నేను కూడా వద్దా?
ఓడిస్తాడు రా నాయన. అరే నువ్వు మమ్మల్ని పోదాంరా.
అరే హర్ష,
అరే నువ్వు ఓకే నా వస్తావా జోయా? దా
హర్ష, హర్ష ఇక్కడ ఇక్కడ రే, మీతో ఎవరు రారు, ఎందుకురా ఏడిపిస్తున్నావు?
దా జోయా వస్తావా నాతోటి? వస్తావంట.
జోయా ఎవరు రారు, జోయా irfanతో పోతారు. పో irfan పక్కన నుంచో, పో irfan పక్కన నుంచో.
నేను నించో, నువ్వు ఆడు పెద్ద వేస్ట్.
గంగు వేస్టా? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? మనం పోతున్నావు కదా జూ పార్క్, ఎందుకు ఏడుస్తున్నావు? ఓషన్ పార్క్, జూ పార్క్, వీళ్ళ దగ్గర పైసలు లేవు బేటా.
ఉంగరం అమ్మేస్తా.
అమ్మే పైసలు వస్తా.
అరే పోదామారా?
అరే మా డాడీ, మా డాడీ ఇప్పించింది అదంతా చెప్పు.
అరే అందరు కలిసి ఒకసారి డూరి అనురా.
మనకి ఏడిపిస్తున్నాడు పాపం,
మళ్ళీ నా పేరు ఎట్లా చెప్తారా? నేను అంత మంచిగా చేసుకోతే నువ్వు నమ్మించి మోసం చేసినావురా, అయిపోయింది నీది.
అరే పాపం రా.